Hi friends, welcome back to Siri embroidery world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకో ఇవాళ వచ్చేసి ఒక టూ బ్లౌజెస్ అనేది ఉంటాయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం చెప్తున్నానండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా నెక్స్ట్ video అనేది మీకు offer video అనేది వస్తుంది నెక్స్ట్ video. ఆ offer అనేది నేను ఎందుకు పెడుతున్నాను, ఏం డిజైన్స్ offer పెడుతున్నాను అనేది మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ offer ఎవరైనా యూజ్ చేసుకోవాలంటే మాత్రం నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఓన్లీ ఫర్ సబ్స్క్రైబర్స్కేనండి ఆఫర్స్ అనేది. మంచి మంచి డిజైన్స్ ఇప్పుడు ఆఫర్స్ పెట్టబోతున్నానండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో అనేది వస్తుందండి. ఇప్పుడు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో నేను offer పెట్టినప్పుడు వాళ్ళకి మాత్రమే నా video అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఎవరైనా నా ఛానల్ ఇంక ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. అది ఎందుకనేది పెడుతున్నాను, ఏం డిజైన్స్ అనేది పెడుతున్నాను అని మాత్రం నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో ఫస్ట్ ఇవాళ video వచ్చేసి చూద్దామండి. మనకి శారీ వచ్చేసి ఈ కలర్ అండి, gold shade, sky blue shade అండి. మనకి స్కై బ్లూ షేడ్ అనేది హాఫ్ పట్టు ముక్క తీసుకున్నారండి. కలర్స్ ఏం లేవండి మనకి. ఇది ఒక క్రీమ్ షేడ్ అండి. మనం ఈ ఆల్రెడీ ఒక డిజైన్ వచ్చేసి ఇంతకుముందు video కూడా చేసామండి. ఇది మల్టీ కలర్స్ ఎక్కువ ఉంటుందండి. శారీలో వచ్చేసి పికాక్స్ ఉన్నాయండి మొత్తం అన్ని చూసారు కదా. ఇదంతా పికాక్ అండి. శారీ అంతా ఓపెన్ చేస్తే మొత్తం అంతా పికాక్ అండి. అందుకని మన కస్టమర్ మనకే చాయిస్ ఇచ్చారు. నేను పికాక్ వర్క్ అని సెలెక్ట్ చేశానండి. దీంట్లో మనం వచ్చేసి మెరూన్ కలర్ అనేది యాడ్ చేసామండి. దీంట్లో మనం మెరూన్ కలర్ యాడ్ చేసామండి. జస్ట్ ఆ కలర్ కూడా యాడ్ చేయకపోతే కొంచెం వర్క్ లుక్ బాగోదని చెప్పి ఆ కలర్ యాడ్ చేసాం. వేరే అదర్ కలర్స్ యాడ్ చేయొద్దు, కస్టమర్స్ ఎక్కువ కలర్ యాడ్ చేయొద్దు అన్నారు కస్టమరు. దాని గురించి ఒక కలర్ యాడ్ చేశాను. డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది chudandi. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ గోల్డ్ షేడ్ ఇచ్చామండి. టూ పికాక్స్ వచ్చినాయి సైడ్ బై సైడ్. నెక్ వచ్చేసి ఇది రౌండ్ కాదు, పాట్ నెక్ షేప్ కాకుండా అంత మోడల్గా వస్తుందండి. అల్లిక కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇది డిజైన్ అల్లిక. ఈ గోల్డ్ అంతా మొత్తం జరీ అండి. ఫుల్ ఫినిషింగ్ మొత్తం జరీ వచ్చిందండి. బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ కూడా ఇచ్చాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. హ్యాండ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హాఫ్ హ్యాండ్ అండి వాళ్ళది. ఫుల్ హ్యాండ్ అయినా సెట్ ఇదే వస్తుంది, బుటీస్ అనేది పెరుగుతాయి అంతేనండి. మనకి హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. పికాక్ అనేది చాలా బాగా వచ్చింది కదండి. ఇట్లా కొమ్మ టైప్ వచ్చి పికాక్ అనేది మనకి చాలా బాగా ఇచ్చాడండి. సో టూ హ్యాండ్స్ ఇలాగా ఆపోజిట్లో వేసానండి. ఇటు హ్యాండ్ అటు హ్యాండ్ కింద ఆపోజిట్లో వేసాను. ఇంకో బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి ఇలా మనకి కాపర్ గ్రే షేడ్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి రన్నింగ్లోనే వచ్చిందండి. గ్రే షేడ్లో మనకి చిన్న బుట్ట టైప్లో ఇచ్చాడండి. కలర్స్ ఏం లేవండి. పింక్ అనేది యాడ్ చేశానండి నేను. కనీసం ఇది కూడా యాడ్ చేయకపోతే అసలు బాగోదని చెప్పి లుక్ కనిపించాలని పింక్ అనేది యాడ్ చేయమన్నారు కస్టమర్, నేను యాడ్ చేశాను. లోటస్ వచ్చిందండి. శారీ అంతా చూసారు కదా, మొత్తం లోటస్ టైప్లో వచ్చిందండి. అదే డిజైన్ కస్టమర్కి నేను చెప్పాను వేసుకుంటే బాగుంటుందని. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇది రన్నింగ్ వల్ల ఇలా ఉంది. ప్లెయిన్ క్లాత్ మీద అయితే ఇంకా చాలా బాగుంటుందండి. కలర్స్ ఉంటాయి కనుక. న్యూ డిజైన్ అండి ఇది కూడాను. అసలు చాలా టైం తీసుకుందండి ఈ డిజైన్ వచ్చేసి. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. మనకి ఈ క్లాత్ మీద ఇంత లుక్గా ఉందంటే కలర్స్ ఉంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి.
ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. మనకి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి కాపర్ షేడ్ ఇవ్వలేదండి, ఎందుకంటే అంచు వచ్చేసి మనకి కాపర్ షేడ్ వచ్చింది, దీని మీద కాపర్ కాపర్ కలిసిపోతుంది కదా, దాని గురించి శారీ కలర్ గ్రే షేడ్ ఇచ్చాము, ఒక పింక్ కలర్ ఎక్కువ ఇచ్చామండి దీంట్లో. ఇది హాఫ్ హ్యాండ్ సెట్ అండి. ఇలా లైన్స్ టైప్లో వచ్చిందండి. కావాలంటే మీకు ఫుల్ హ్యాండ్ ఇక్కడ వరకు వస్తుంది, ఇదే లైన్స్ కంటిన్యూ అవుతాయండి. వర్క్ అయితే చా టైమింగ్ ఎక్కువ, ఫినిషింగ్స్ కూడా సూపర్ అండి. ప్లెయిన్ క్లాత్ మీద వేస్తే దాని లుక్ అనేది ఇంకా బాగా తెలుస్తుందండి. చాలా టైం తీసుకుందండి. ఇది వచ్చేసి టూ హ్యాండ్స్. సో ఈరోజు video అయితే ఇది ఫ్రెండ్స్. ఇందాక చెప్పినట్టు స్టార్టింగ్ వీడియోలో చూశారు కదా, నేను చెప్పినట్టు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వర్క్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటికే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా thanks అండి. ఆఫర్స్ అనేది కూడా మీరు యూజ్ చేసుకుంటాకు ఉన్నది. సో offer ఎప్పుడు పెడతాను, ఎన్ని డేస్ పెడతాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ offer మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి ఫుల్ బ్లౌజ్ ఇది. Thanks for watching friends.